Friends, ఇది సముద్రం బొమ్మిడాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇది కట్ చేసి చూపిస్తాను, మీరు ఫుల్గా చూడండి ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం స్కిప్ చేయకుండా శుభ్రం కట్ చేసి చూపిస్తాను మీకు ఏంటో. ఇది సముద్రం బొమ్మిడాయి ఫ్రెండ్స్, ఫ్రైకి కూరకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు లూజ్, మేము లూజ్ అమ్మడానికి ఎక్కువ వాడతాం ఫ్రెండ్స్. ఇది కూర ముక్క కట్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, అచ్చం పాము ముక్కలాగానే ఉంది, కాకపోతే బొమ్మిడే ఫ్రెండ్స్. ఇది మన దగ్గర ఇంత పెద్ద చేపలు ఫ్రెండ్స్ లూజ్గా వెళ్తాయి ఫ్రెండ్స్. మనం మొక్కలు కోసేసి అమ్మేస్తాం, అంత బల్క్లో పెద్ద చేప కొనాలంటే ఎవరు కొనరు, అందుకని మనం కట్ చేసి ముక్కలుగా చేస్తాం ఫ్రెండ్స్. ఇది
పక్కన పెట్టి వస్తున్నా. ఇప్పుడు పండు.
స్టార్ట్ చేసావా?
అప్పుడే స్టార్ట్ చేస్తున్నా. పచ్చిగా ఉంది కదా శ్రీలంకలో, దాని బొయ్యిక.
గట్టిది బాగా.
చిన్న కత్తి తెగదుగా. నీళ్ళు కారుతుంది.
ఉంది, ఎన్నులది, ఎన్ను ముక్క అది. ఎన్ను ముళ్ళు.
కాదండి. పచ్చిదే భలే బాగుంది అంటున్నావు కదా?
పచ్చి దొరకదు మామూలుగా.
వల బద్దలు కొట్టుకుని వెళ్ళిపోద్దిగా.
ఇంత సైజు.
వల బద్దలు కొట్టుకుని వెళ్ళిపోద్దిగా.
మనకి ఇక్కడ నెదలో దొరకవు. అంతే ఈ సముద్రం సరుకు.
సముద్రం అంటే దొరకదు. ఆ? వలకాలు బద్దలు కొట్టుకుని వెళ్ళిపోద్ది. వల పట్టుకుంటే వలకాలు బద్దలేగా.
ఫ్రెండ్స్, ఇది తలకాయ ఫ్రెండ్స్, ఇది పని చేయదు మనకి. ఇదేనండి ఇప్పుడు నేను కట్ చేసి సముద్రం బొమ్మిడి ముక్కలు చాలా బాగుంటాయి. ఫ్రైకైనా కూరకైనా చాలా బాగుంటుంది. ఇది రేర్గా దొరుకుతాయి అనమాట. చాలా బాగుంటుంది. కూరకైనా ఫ్రైకైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే సముద్రం బొమ్మిడి. తలకాయ చూడండి, చాలా పోయింది తలకాయ. 2 కేజీల దాకా ఉంటుంది.
పొల్లు.
ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. చూడండి ఫ్రెండ్స్, దీని తలకాయ పొల్లు చూడు ఎలా ఉందో.
గాలి అలా తెగుతాయి.
కన్ను చూడండి ఎంత ఉందో.
లోపల చూడండి, తలకాయ చూడు, కన్ను చూడు.
ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నేను చెప్పలేదుగా. బాగా చాలా.